నాలుగు లైన్ల శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి.
కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నూతన శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి పద్దెనిమిది నెలలు గడువు విధించారు. అయితే గుత్తేదారు పనులు వేగవంతంగా చేపట్టినప్పటికీ భారీ వర్షాల కారణంగా కొంత జాప్యం జరిగింది. దీంతో ప్రజలకు సకాలంలో బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయి తాము ట్రాఫిక్ కష్టాల నుండి బయటపడే అవకాశం ఇప్పట్లో లేదని అనుమానం మొదలైంది. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ మంత్రి పెమ్మసాని నాణ్యత తగ్గకుండా బ్రిడ్జి నిర్మాణం సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. దీంతో నిర్మాణం పనులు మరలా వేగవంతంగా జరుగుతున్నాయి.